గత 11 సంవత్సరాల నుంచి బారాషహీద్ దర్గాలో 10 లక్షల నుంచి 50 లక్షల మంది వచ్చేదాకా వచ్చే, మనం ఎటువంటి భయం లేకుండా అక్కడికి వెళ్ళినా కానీ మాకు అన్ని సౌకర్యాలు ఉంటాయనే నమ్మకంతో గత 11 సంవత్సరాల ముందర 10 లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం దాదాపు నా అంచనా అయితే 35 లక్షల మంది వచ్చారు. అంటే 10 నుంచి 35 అంటే 25 లక్షల మంది జనాభా ఇక్కడ ధైర్యంగా రావడానికి వాళ్లకు భరోసాగా నిలబడిన మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కూడా నేను సలాంలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. అదేవిధంగా గతంలో బారాషహీద్ దర్గా అంటే ఆ స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకోవాలంటే, ఆ నీళ్లలో దిగాలంటే అసహ్యం వేసుకునే పరిస్థితి ఉండింది. ఆ రోజు మన గోదావరి పుష్కరాలు జరుగుతున్నాయి. ఆ పుష్కరాలకు ఏదైనా ఘాట్ కడితే బాగుంటుందని ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తున్నప్పుడు మున్సిపల్ చైర్మన్ లాగా మా హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఉండారు. అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి లాగా మా పొంగూరు నారాయణ సార్ ఉండారు. వాళ్ళిద్దరు మాట్లాడుకొని అక్కడ ఆ ఘాట్ ఏర్పాటు చేసిన తర్వాత ఇంకా ఈ బారాషహీద్ దర్గా వైపు వచ్చే భక్తులు ఒక మంచి పవిత్రమైన ప్రదేశంలో మేము వెళ్తున్నాం, మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పి ఆ రోజు నుంచి అజీజ్ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ బారాషహీద్ దర్గాకు ఎటువంటి అవసరం ఏం వచ్చినా కానీ వాళ్ళు అండదండలు అందిస్తూ ఇక్కడ వచ్చే భక్తులకు కానీ, అదేవిధంగా మన నెల్లూరు నియోజకవర్గం, నెల్లూరు సిటీ రూరల్ అంటే పక్కన పక్కన ఒక మనిషికి రెండు కళ్ళు లాగా ఉంటాయి. కాబట్టి ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ బారాషహీద్ దర్గాకు నిధులు ఇవ్వడంలో కానివ్వండి, అదేవిధంగా ఏదైనా మా శ్రీధర్ అన్న మాట్లాడితే దాన్ని కాదనకుండా చేసినందుకు అజీజ్ గారికి, నారాయణ సార్ గారికి కూడా నేను నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, అన్నిటికీ మించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా, మనమందరం కూడా ఇక్కడికి వచ్చి మన పనులు మనం చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ దాదాపు 30 రోజుల నుంచి కంటి మీద కునుకు లేకుండా అధికారులను సమన్వయపరుచుకుంటూ, మైనార్టీ నాయకులతో మాట్లాడుకుంటూ, ముస్లిం పెద్దలతో మాట్లాడుకుంటూ, దర్గాలో వచ్చే ఏ భక్తుడు కూడా ఇబ్బంది లేకుండా అతను నిద్రపోకుండా తిరుగుతున్న మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి కూడా నేను సలాంలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, మనం 3:30, 4 గంటలకి ఇంటికి పోతాం. 4:30కు గిరి అన్న ఫోన్ వస్తుంది, అన్న చూడన్న క్యూ లైన్ దగ్గర ప్యాక్ అయిపోయి ఉంది, అక్కడ ఆడోళ్లకు ఇబ్బంది పడుతున్నారని. ఎనీ టైం 24x7 నోట్లో నాలుకలాగా శ్రీధర్ రెడ్డి గారి సలహా సూచనలు, అజీజ్ గారి సలహా సూచనలు, అదేవిధంగా నారాయణ గారి సలహా సూచనలు తీసుకొని ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, నారా చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ నాయకుడు, నారా లోకేష్ బాబు అందరినీ కలుపుకొని వెళ్ళే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఆ పార్టీకి కానివ్వండి, ఇక్కడకున్న ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా అధికారులకు కానివ్వండి, ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ సమన్వయపరిచి అంత కష్టపడ్డారు. కాబట్టే ఈ రోజు ఈ బారాషహీద్ దర్గాలో జరిగిన గంధ మహోత్సవంలో ఒక చిన్న పొరపాటు జరగకుండా, ఒక చిన్న ఆటంకం జరగకుండా అందరికీ హ్యాపీగా ఈ కార్యక్రమం అయ్యేటట్లు చేసినందుకు గిరిధర్ రెడ్డి గారు కూడా నేను సలాంలు తెలియజేసుకుంటున్నా. ఇంకొకసారి పోలీసు వ్యవస్థకు నిజంగా నేను సలాంలు చేస్తున్నాను. ఎందుకంటే ఒక దగ్గర కూర్చొని పని చేసేది కాదు, వాళ్ళు అటు నుంచి ఇటు తిరుగుతుండాలా, టయానికి అన్నం ఉండదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, టీ ఉండదు. అయినా కానీ వాళ్ళు నిద్రను కళ్ళలో పెట్టుకొని మనుషులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ ఒక మహిళ అయ్యి కూడా ఒక ఝాన్సీ రాణిలాగా అంతా టౌన్ అంతా తిరుగుతూ ఇక్కడ ఉన్న ప్రతి రిస్కును, మళ్ళీ స్టేషన్ల దగ్గర ఉండే గొడవలు ఉంటాయి, అన్నిటినీ చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా మహిళలు ఏమైనా చేస్తారు, చేయగలుగుతారు అని చెప్పి నిరూపించిన మా డిఎస్పి మేడం గారు కూడా సలాంలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.